మండల స్థాయిలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు వివిధ రకాల పనులు చేసిన కాంట్రాక్టర్లతో గురువారం సమావేశం ఏర్పాటు చేసినట్లు మండల అభివృద్ధి అధికారి అత్తోట దీప్తి తెలిపారు. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మంత్రివర్యుల ఆదేశాలతో ఈ సమావేశం ఏర్పాటు చేసినట్లు ఆమె తెలిపారు. ఈ సందర్భంగా మండల అభివృద్ధి అధికారి దీప్తి మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మండలంలో ఆయా పనులు చేసిన కాంట్రాక్టర్లకు బిల్లులు అందుకోసం ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసినట్లు చెప్పారు. ప్రభుత్వ ఆదేశానుసారం గుత్తిదారులకు ఇప్పటి వరకు ఎంత మొత్తం చెల్లింపైనది, ఇంకా ఎంత మొత్తం చెల్లించాల్సిన వివరాలను సేకరించాలి అన్నది జరిగిందని అన్నారు. కాంట్రాక్టర్లకు రావాల్సిన మొత్తాలను కేంద్ర ప్రభుత్వం నిధుల నుంచి సమీకరించి చెల్లింపులు చేయనున్నట్లు, వీలైనంత త్వరలో వారి ఖాతాల్లో జమ అయ్యే విధంగా చర్యలు చేపడుతున్నట్లు ఆమె తెలిపారు. కొంతమంది కాంట్రాక్టర్లు ఇప్పటివరకు కొంతమేర కూడా తమకు బిల్లులు రాలేదని, పూర్తి స్థాయిలో బిల్లులు ఆగిపోయాయని తమ దృష్టికి తీసుకువచ్చారని, ఈ విషయాన్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లినట్లు చెప్పారు. ఎంపీ నిధులు, ఇతర నిధుల ద్వారా చేపట్టిన పనులకు సంబంధించి బిల్లులు పెండింగ్లో ఉన్నట్టు ఈ విషయాన్ని కూడా ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లనున్నట్లు ఆమె చెప్పారు. కాంట్రాక్టర్ల బిల్లు విషయంలో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి కాంట్రాక్టర్లు సంతోషం వ్యక్తం చేస్తున్నట్లు ఆమె చెప్పారు. కార్యక్రమంలో ఏపీడీ శివనారాయణ, ఏఈ వెంకటేశ్వరరావు, పశుసంవర్ధక శాఖ వైద్యులు అనూష తదితరులు పాల్గొన్నారు.
గౌరవ సీఎం గారు మరియు మన మినిస్టర్ గారు మరియు కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కాంట్రాక్టర్స్ ఎవరైతే వర్క్స్ చేశారో మండలంలో మరియు నియోజకవర్గం మొత్తంలో ఆ కాంట్రాక్టర్స్ అందరికీ హెడ్ క్వార్టర్లో tenali మండలంలో మన ఎంపీడీఓ ఆఫీస్లో ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. దీని ఉద్దేశం ఏంటంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు వర్క్ చేసిన వాళ్ళకి కొంతవరకు పేమెంట్ డ్వామా ద్వారా చేశాము. తర్వాత మరలా పేమెంట్స్ అన్ని నిలిచిపోవడం జరిగింది. తర్వాత ఇప్పుడు మరలా కొత్తగా గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత అప్పుడు వర్క్ చేసిన వెండార్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరూ కూడా నష్టపోకూడదు అనే ఉద్దేశంతో గౌరవ సీఎం గారి ఆదేశాల మేరకు వాళ్ళందరికీ ఒక మీటింగ్ పెట్టి ఈ ఫండ్స్ ఏవైతే క్లోజ్ అయిపోయినాయో అవన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడి మరలా అవన్నీ కూడా యాక్సెస్ తీసుకొచ్చి వాటిని మరలా ఇప్పుడు పేమెంట్స్ చేయడం జరిగింది. ఎఫ్టీఓస్ జనరేట్ చేసాం. లాస్ట్ టూ డేస్ నుంచి ఎఫ్టీఓస్ జనరేట్ చేసాం. ఈరోజు ఫస్ట్ సిగ్నేచర్ అండ్ మరియు సెకండ్ సిగ్నేచర్ కూడా పెట్టడం జరిగింది. వీరికి రెండు రోజులు మూడు రోజుల్లో మొత్తం అమౌంట్ అంతా వాళ్ళ అకౌంట్స్లో డైరెక్ట్గా వాళ్ళ వాళ్ళు ఏవైతే అకౌంట్స్ ఇచ్చారో ఆ అకౌంట్స్కి వాళ్ళకి క్రెడిట్ అవుతుంది. ఈ విషయాన్ని తెలియజేయాలి అని చెప్పేసి మన మినిస్టర్ గారు మరియు సీఎం గారు మరియు కలెక్టర్ గారు ఆదేశాల మేరకు ఒక మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. మనకి tenali రూరల్కి వచ్చేసి ఎనభై.